ఆ తరిగొండ వెంగమాంబ గారు హారతి ఇవ్వడానికి గుళ్ళోకి వెళ్ళేవారు. ఆవిడ హారతితో కార్యక్రమాలు పూర్తయ్యేవి. కానీ ఆ గుడిలో ఉన్న అర్చకులు కొంతమంది ఆవిడ మీద వైముఖ్యాన్ని పెంచుకున్నారు. ఆ విధవ పసుపు కుంకాలు తీసి పక్కన పెట్టడం మానేసింది, తగుదునమ్మా అని గుళ్ళోకి వచ్చి హారతిస్తోందని అనరాని మాటలని ఆవిడ రావడానికి వీల్లేకుండా ఆవిడ మనసు వికలత చెందేటట్టుగా ప్రవర్తించారు. ఆవిడ గుడికి వెళ్ళడం మానేశారు. ఓ వారం రోజులు అయిపోయింది. బ్రహ్మోత్సవాల్లో వెంకటేశ్వర స్వామి వారి రథం ఆ మాడవీధుల్లో తిరుగుతోంది. మాడవీధుల్లోనే తరిగొండ వెంగమాంబ గారి ఇల్లు ఉండేది. ఆ ఇంటి దాకా వచ్చి రథం ఆగిపోయింది. ఆవిడ బయటికి రాలేదు, లోపల కూర్చున్నారు. ఎంతమంది సాయం పట్టారో క్షేత్రానికి వచ్చిన వాళ్ళు, అంగుళం కదలలేదు రథం. ఏదో తప్పు జరిగింది, ఎక్కడ జరిగిందని ఆలోచించారు. ఇంకేం తప్పు, తరిగొండ వెంగమాంబ గారిని అవమానించాం, అదిగో ఆవిడింటి ముందే ఆగిపోయింది రథం అన్నారు. అయితే వెళ్ళి ఆవిడ్నే పిలవండి అన్నారు. ఆవిడ్ని వెళ్ళి క్షమార్పణ చెప్పి, అమ్మ ఇంకెప్పుడూ నీ జోలికి రాం, నీ హారతితోనే కార్యక్రమాలు పూర్తవుతాయి, కాబట్టి తల్లి నువ్వు ఆలయంలోకి వచ్చి హారతిద్దుగనివి, వచ్చి ఒక్కసారి రథానికి హారతి అమ్మా, రథం కదులుతుంది అన్నారు. ఆవిడంది, మీరన్ని మాటలు అన్నాక నాకు రావాలని లేదు, కానీ నేను వచ్చి హారతిస్తే రథం కదులుతుందంటే దానివల్ల మీకు సంతోషం కలుగుతుందంటే వచ్చి హారతిస్తానని ఆవిడొచ్చి హారతి ఇచ్చారు. వెంటనే రథం కదిలి వెళ్ళిపోయింది. అప్పటికీ ఇప్పటికీ వెంకటాచలంలో ఆమె హారతితోటే, తరిగొండ వెంగమాంబ గారి హారతితోటే వెంకటరమణుని యొక్క ఆ రోజు కార్యక్రమాలు పూర్తవుతాయి. మళ్ళీ మనం వెంకటేశ్వర వైభవోత్సవాల్లో అలా తరిగొండ వెంగమాంబ గారి హారతితో పూర్తి చేస్తాం. ఆ హారతి ఇచ్చినా, ఆ హారతి చూసినా వెంకటరమణుడు పరమప్రసన్నుడవుతాట. అన్నమాచార్య కీర్తనతో ఊయల ఊపి తరిగొండ వెంగమాంబ గారి హారతిస్తే ఆయన ఎంత ప్రసన్నుడైపోతాడో, అంత ప్రీతి చెందిపోతాట ఆయన. కాబట్టి అటువంటి తల్లి తరిగొండ వెంగమాంబ గారిని అనుగ్రహించాడు. కొన్ని వేల మంది వెళ్ళిపోతుండేవారు ఆవిడ దగ్గరికి. ఆవిడ ఈ జనాన్ని తట్టుకోలేక నేను ప్రశాంతంగా ఉండడానికి స్థావరం చూపించమంటే తుంబురు కోన చూపించారు. ఎన్ని చోట్ల పెట్టినా ఆవిడ ఉనికి తెలుస్తుండేది, వెళ్ళిపోతుండేవారు. ఆఖరికి ఆవిడ వెంకటరమణుడితో తన ప్రార్థన చెప్పుకుంటే ఆవిడ్ని సజీవ సమాధిలోకి వెళ్ళిపోమన్నారు. ఆవిడ సజీవ సమాధిలోకి వెళ్ళిపోయారు. అలా సజీవ సమాధిలోకి వెళ్ళిపోయిన వాళ్ళ బృందావనాలు రెండు ఉన్నాయి వెంకటాచలంలో. ఒకటి తరిగొండ వెంగమాంబ గారిది, రెండు హాతీరాం బావాజీది.